మందమర్రి సీఐ శశిధర్ రెడ్డి మద్యం తాగి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడిన ముప్పై ఐదు మంది వాహనదారులకు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆయన కౌన్సిలింగ్ నిర్వహించి రోడ్డు భద్రతపై ప్రతిజ్ఞ చేయించారు. క్షణికానందం కోసం మద్యం సేవించి వాహనాలు నడిపి ప్రాణాలకు తెగించవద్దని సూచించారు.
చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు తెలియజేస్తానని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘనలు కానీ ప్రేరేపించడం కానీ లేకుండా ప్రజలందరూ రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చదువుకున్నారు. మనకు డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికిన వాళ్ళు కానీ, రాంగ్ సైడ్ వచ్చిన వాళ్ళు కానీ, వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ ఉన్న వాళ్ళు కానీ, ఈ వెహికల్ ఏదైతే ఈ మఫ్లర్ ఈ సౌండ్ చేసే వాళ్ళు కూడా మనకు పట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారనుకుంటున్నాను. చదువుకున్న వాళ్ళు దయచేసి చేయొద్దండి ఎవరైనా చదువుకున్న వాళ్ళు మినిమం చదువుకున్నారు, ఇట్లా డిగ్రీ ఎంతో అయితే చదువుకున్నారు, అవునా కదా? సో ఒకటి గుర్తుపెట్టుకోండి, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు అయినా కూడా డేటా బేస్లో ఎంటర్ అయిపోతుంది మీ పేరు రికార్డ్ అంతా కూడా. మీరు ఏ పోలీస్ స్టేషన్లో దొరికినా కూడా, మీరు ఉండేది దేవాపూర్ అయినా, రామకృష్ణపూర్లో దొరికినా, మంచిర్యాల దొరికినా, నా దేవాపూర్ కదా ఏం కాదు ఇక్కడ దొరికినా కదా అక్కడ కేసు కాలేదు కదా అని అనుకుంటా ఉండొచ్చు. కానీ ఇది ఏమవుతుంది, ఈ డేటా బేస్లో మొత్తం ఎంటర్ అయిపోతుంది. మీ డీటెయిల్స్, మీ ఆధార్ కార్డు కార్డు ప్రకారం మీ అడ్రస్ మొత్తం ఎంటర్ అయిపోతుంది. ఒకసారి డేటా బేస్లో ఎంటర్ అయిన తర్వాత ఏమవుతుంది, ఫర్దర్గా మీకు అందరికీ తెలుసు, రేపు పొద్దుగాల పాస్పోర్ట్ రావాలన్నా, వీసా రావాలన్నా, ఇంకే జాబ్ రావాలన్నా, ఇంకా గవర్నమెంట్ జాబ్ అయితే ఇంకా మీరు ఆశ వదులుకోవాల్సిందే. కాబట్టి చిన్న పొరపాటు మీకు అనవసరంగా మీ జీవితాన్ని వెంబడిస్తూ ఉంటుంది. దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. ఇప్పుడు చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఇంటికాడ మీ అందరూ కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మేము చాలాసార్లు మీరు అడ్వర్టైజ్ కూడా చేయడం జరిగింది, చెప్పడం జరిగింది, పబ్లిక్కి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. థర్టీ ఫస్ట్ రోజు కానీ మిగతా ఎప్పుడు కూడా తాగి మాత్రం బండి నడపొద్దని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళు ఏం చెప్పినా కూడా ఆ టైం వరకు చూసి ఏదో సైడ్ నుంచి కట్టుకోని పోదాం, లేదా పోలీసు వాళ్ళని తప్పించుకొని పోదాం, లేదా ఇంకే రకంగా పోదాం అని చూసే తప్ప, మరి తాగి మనం ఇద్దరు బయటకు పోవడం ఎందుకు, మంచి ఇక్కడే కూర్చుందాం, సరే ఇక్కడ ఇట్లనే ఉందాం అని ఆలోచన చేసుకుంటే ఎవరికి నష్టం ఉండదు. ఇప్పుడు పట్టడం వల్ల మీకు నష్టము, ఒకవేళ పట్టుకోకుండా మీరు వెళ్ళిపోయి వేరే వాళ్ళ గుర్తుంటే వా- వాళ్ళ ఫ్యామిలీ పెద్ద దిక్కు మీరు కావచ్చు, రేపు పొద్దుగాల ఎదుటోళ్ళు గుద్దిన వాళ్ళకు వాళ్ళు పెద్ద దిక్కు కావచ్చు. ఇంటికాడ వాళ్ళ పి- భార్య కానీ పిల్లలు కానీ ఎంత శోభ అనుభవిస్తున్నారని మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఒక తాగి నడపడం వలన ఎన్ని ఎన్ని ఎన్నిటికీ మనము సమాధానం చెప్పుకోవాలి, ఎంతమందిని మనము ఇబ్బంది పెడుతున్నాం అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అవునా కదా? ఏమో పెద్ద మనిషి, ఏ పని చేస్తున్నావు?
సార్. ఏం లేదు సార్, కూలి కూలి పని సార్.
ఆ? కూలి పని చేస్తావు. నువ్వు కూలి పని చేసుకున్నటువంటి రోజు ఇంత సంపాదించుకున్నటువంటి బ- తాగి పని నడుపుకుంటా పోయి రేపు పొద్దుగాల ఎవరికైనా గుద్దినా, లేదా వాళ్ళు వాళ్ళు వాళ్ళకి చేయగలరు కూడా, లేదా వాళ్ళకి ఇంకేమైనా జరిగినా నీకేమైనా జరిగినా కూడా ఎంత పరిస్థితి ఎట్లుంటుంది ఆలోచించండి.
అంతే సార్.
తాగండి ఎవరు అంటలేరు, తాగకుండా మీ ఇష్టం అది. కానీ నడప నడపకండి, బండి నడపకండి. ఎందుకు నడుపుడు? ర్యాష్గా పోవడం ఎందుకు? ఆ? చాలా మందిని చూసినాం మనం, రాంగ్ సైడ్ వస్తారు. ఎందుకు రాంగ్ సైడ్ వచ్చాడు? ఒక్కసారి ఇట్లా తిరిగి ఇట్లా పోయి తిరిగి పోతే కొంపలే ఉండుతాయి మనకు, లేదా ఇంత డీజిల్ ఏమైనా లీటర్ లీటర్లు పెట్రోల్ డీజిల్ పడుతుంది మనం చెప్పండి. మీరు ఎదురుగా పోయే వలన ఏమవుతుంది? చక్కగా వచ్చిన పోయి మీరు పోయి గుద్దుకోవడం జరుగుతుంది. అట్లా చాలా మనకి యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడ మందమర్రి ఏరియాలో కానీ రామకృష్ణపురం ఏరియాలో కానీ చాలా చాలా నెంబర్ ఆఫ్ వెహికల్స్ మనం సీజ్ చేయడం జరిగింది. Wrong side direction, wrong side direction ఏంటంటే ఇక్కడనే సార్, ఇక్కడనే సార్, ఇల్లు ఇక్కడనే సార్, దుకాణం ఇక్కడనే సార్, ఇక్కడికి వచ్చిన సార్, చుట్టాలింటికి వచ్చిన సార్ అంటే ఇక్కడికే ఏంది బాబు, తిరిగి పోతే ఏమవుతుంది? ఎవరు అంటారు? నెమ్మలంగా మంచి తిరిగి పో, ఎవరు అంటారు? ఎన్ని యాక్సిడెంట్స్ అయినా ఇంతమంది చచ్చిపోయింది. ఒకసారి మీరు ఆలోచించండి, ఎంత ఇంటికాడ ఎంత క్షోభ ఉంటుంది, పాపం భార్యలు పిల్లలు ఎంతమంది ఎంత ఇబ్బంది పడుతున్నారు చూడండి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది మీ అందరి కోసం. ఇలా చాలా మంది, ఆ, కొంచెంమంది చుట్టాలు ఉన్నారు, కొంచెం బ్రదర్స్ ఉన్నారు, కొంచెం భార్య, సిస్టర్స్, తల్లిదండ్రులు అందరూ ఉన్నారు. అందరూ కూడా ఇప్పుడు ఎందుకు వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి.